Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి శని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే ఎవ్రీ మంత్ మనం శని రాశి పరివర్తన గురించి తెలుసుకుంటూనే ఉంటుంటాం కాబట్టి అన్ని గ్రహాల మిశ్రమం చూసుకొని రాశి ఫలాలు ఉంటాయి. కేవలం స్పెసిఫిక్ ఎందుకు చెప్పడం అంటే ఈ శని గురించి, శని 2.5 years వరకు ఉండబోతున్నాడు ఒకటే స్థానం లోపల. శని కర్మకారకుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, ప్రపంచం లోపల అందరూ కర్మ అనుసారంగానే బ్రతుకుతున్నారు, కర్మ చేస్తూనే బ్రతుకుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈసారి ఈ సంవత్సరం ఇంకా 2.5 సంవత్సరం కర్మ దేన్ని డిపెండ్ అయి ఉందో తెలుసుకోండి. కర్మ దేనిపైన నడుస్తుందో చూడండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కర్మ 9th హౌస్లో ఉన్నప్పుడు 9th హౌస్కి సంబంధించిన పనులు ఎక్కువ అవుతుంటాయి. శాటర్న్ ఏ హౌస్లో అయితే ఎక్కువ ఉంటాడో జీవితం లోపల ఆ హౌస్కి సంబంధించిన విషయాల లోపల పనులు ఎక్కువగా ఉంటుంటాయి. చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది ఇప్పుడు గోచరం కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు రాశి లోపల శాటర్న్ రావడం అంటే ఏంటంటే వ్యక్తిత్వం పైన చాలా పని చేయాల్సి వస్తుంది. ఒక వ్యక్తి వ్యక్తిత్వం పైన ఎక్కువ పని ఎందుకు చేస్తాడంటే ఆ వ్యక్తి డెవలప్ అవడానికి చేస్తాడు, డెవలప్ అవడానికి అని వ్యక్తి అభివృద్ధిలో రావడానికి చేస్తుంటాడు. ఇప్పుడు వ్యక్తి అభివృద్ధిలో రావడానికి, డెవలప్ అవ్వడానికి అన్ని 360 డిగ్రీ చూడాల్సి వస్తుంది. 360 డిగ్రీ చూసేటప్పుడు ఏమవుతుంది తెలుసా? ఈ ప్రపంచం లోపల సుఖము ఉన్నది, దుఃఖము ఉన్నది, మంచి ఉంది, చెడు ఉంది, మానం ఉంది, అవమానం కూడా ఉంది, అంతా ఉంది, మొత్తం ఉన్నాయి. అవన్నీ మనం ఎలా ఎదుర్కొంటామో, దాన్ని మనం ఎలా ఫేస్ చేస్తామో అది మన క్యారెక్టర్ పైన శాటర్న్ మీన రాశిలో వచ్చిన తర్వాత అవుద్ది. ఆటోమేటిక్గా ఇది అవుద్దా? తప్పకుండా అవుద్ది. నిజానిజాలు మనకు తెలుస్తూ ఉంటాయి, నిజానిజాలు తెలుస్తుంటాయి. అని ఇదే సమయం లోపల ఏంటంటే శాటర్న్ మీకు ఏకాదశాధిపతి కూడా అవుతాడు, ద్వాదశాధిపతి కూడా అవుతాడు. ఏకాంతంగా ఉండడానికి రాబోయే రోజులు మీన రాశి వారికి చాలా ఎక్కువ అయితే ఇష్టం కలగబోతుంటుంది. ఏకాదశపతి అవ్వడం వల్ల మీరు ఎవరికైనా హెల్ప్ చేసినట్లయితే, మీరు ఎవరికైనా సహకారం చేయాలనుకున్నట్లయితే మీ వల్ల వాళ్ళకి లక్ కలిసి వస్తుంది, మీరు ఉండడం వల్ల వాళ్ళకి పని అవుద్ది. చాలామంది అంటుంటారు ఏళ్ళనాటి శని కనుక ఎవరిదైనా నడుస్తున్నట్లయితే ఆ వ్యక్తికి ఎక్కడైనా తోడుగా తీసుకెళ్తే మన పనులు అస్సలు అవ్వవు అంటారు. కాదు, అది అందరికి అలా వర్తించదు, అందరికి అలా వర్తించదు. కేవలం కొన్ని రాశులు ఉన్నాయి, ఆ రాశి ఏళ్ళనాటి శని సమయం లోపల తీసుకెళ్తే ఇంకా బాగా సపోర్ట్ వస్తుంది, ఇంకా బాగా సపోర్ట్ వస్తుంది. అందులో మీనరాశి ఒక రాశి ఉంది. మీనరాశి బ్రాహ్మణ రాశి, గురు రాశి, బ్రాహ్మణ రాశి. శుక్రుడు ఈ రాశి లోపల ఉచ్చ స్థానం పొందుతాడు. మోక్ష త్రికోణ స్థానం లోపల లాస్ట్ రాశి ఇది. రెండు చేపలు ఉంటాయి, ఎందుకు తిరుగుతుంటాయి దానికి తెలీదు, మనకు తెలీదు. దాని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి ఎందుకు తిరుగుతాయని.
కానీ మనకు తెలీదు మనం ఎందుకు పుట్టాము, ఎందుకు ఇలా నడుస్తున్నాము, ఎందుకు చేస్తున్నామని. ప్రతిదానికి ఒక ఆశయం ఉంటుంది, ఆ ఆశయం అనుసారంగా పనులు అవుతుంటాయి. అన్నీ మనకు తెలియాలని రూల్ కాదు. ఈ శాటర్న్ మీ రాశిలో ఉన్నప్పుడు కూడా ఇలాగే అవుతుంది. రాబోయే రోజుల్లో చాలా చేస్తారు, చాలా చూస్తారు, చాలా అనుభవించుతారు. ఏ ఒక్క పని టైంకి అవ్వదు, కోపం చాలా పెరుగుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే చేసే పని ఎవరి గురించి ఎవరితోటి చెప్పకండి. మీరు ఏదైనా కొత్త చేయబోతున్నారు, దాని గురించి డిస్కస్ ఎక్కువ చేయకండి. పనులు అస్సలు అవ్వవు, పనులు అస్సలు అవ్వవు. మళ్ళీ చెప్తున్నా, ఫారెన్కి వెళ్ళాలనుకుంటున్నారు, తప్పకుండా వెళ్తారు. ఫారెన్కి వెళ్ళి యోగాలు ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయి. అని జన్మస్థానాన్ని వదిలేసి వేరే చోటి జాబ్ కోసం వెళ్ళాలనుకుంటున్నట్లయితే వెళ్ళగలుగుతారు. ఇప్పుడు జన్మస్థానం వదిలేసి ఫారెన్కి వెళ్ళాలని రూల్ లేదు, వేరే చోటు కూడా వెళ్ళగలుగుతాం. అది కూడా యోగం కనబడుతుంది, అది కూడా ఉంది. అంటే శాటర్న్ రాశిలో ఉన్న తర్వాత వ్యక్తిత్వం లోపల చాలా మార్పులు అవుతాయి. మీరు కొన్ని చోట్ల చాలా తగ్గుతారు, కొన్ని చోట్ల చాలా పెరుగుతారు, చాలా చాలా చూడాల్సి.
క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.
వ్యక్తిత్వం అయితే, క్యారెక్టర్ అయితే చాలా బలంగా రాబోయే రోజుల్లో పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఆడవాళ్ళని కావచ్చు, మగవాళ్ళని కావచ్చు, వాని పట్ల నియంత్రణ అది పెట్టుకోండి చాలు. మిగతా అన్నీ ఒకే జరుగుతూ ఉంటాయి. ఇక జీవితం అన్న తర్వాత శాటర్న్ రాశిలో రావడం వల్ల పనులు సరిగ్గా అవ్వవు, భయం భయం ఏర్పడుతుంటుంది, కాస్త ఏకాంతంగా ఉండడం ఎక్కువ ఇష్టపడుతుంటాము, హాస్పిటల్ హెల్త్ పరంగా కండిషన్ సరిగ్గా ఉండవు.
ట్రావెలింగ్ ఎక్కువ అవ్వడం వల్ల బాడీ వీక్నెస్ పొందుతుంటాయి, ఇవి స్వాభావికం అవ్వడం. అని ఇంకొక విషయం తెలుసుకోండి, 11th lord రాశి లోపల ఉండడం వల్ల ఏంటంటే సామాజిక క్షేత్రాల లోపల మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా పక్క వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి లాగేస్తుంటారు. మీకు ఇంట్రెస్ట్ కోరిక లేకపోయినా కూడా పక్క వాళ్ళు మిమ్మల్ని వచ్చి తీసుకెళ్తారు. అక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు మీ స్వభావం మీద ఎలా ఉంటుందో మీకు తెలుసు, కానీ సామాజికంలో ఉన్నప్పుడు బీ కేర్ఫుల్గా. అని రాహు సంబంధం కూడా రాబోయే రోజుల్లో కలగబోతుంది మీ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల. ఆ టైంలో కూడా ఓకే పర్వాలేదు, కానీ జాబ్ చేసే చోటు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. జాబ్ లోపల ప్రమోషన్ వచ్చే యోగం ఉందా అంటే ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్ ప్రమోషన్ వచ్చే యోగం ఉన్నది. ఈ సంవత్సరం జాబ్ చేంజ్ అయ్యే యోగం అయితే కనబడుతుంది. అందరికి ఉంటుంది అంటే అందరికి ఉంటుంది. అని ఎవరైతే ప్రత్యేకంగా వాటేస్తే వినండి, 15th March నుంచి 15th April వరకు ఎవరైతే పుట్టారో జాతకులు వాళ్ళ ఫాదర్ జీవితం లోపల కొన్ని చేంజెస్ అవుతాయి. వాళ్ళ ఫాదర్ జీవితం లోపల కొన్ని పెద్ద చేంజెస్ తప్పకుండా అయి తీరుతాయి. అని మీనరాశి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే మీనరాశి ఫాదర్స్ మీనరాశి మదర్స్ ఉన్నట్లయితే వాళ్ళ పిల్లల జీవితం లోపల కొన్ని మార్పులు అవుతాయి. వాళ్ళకి వీళ్ళ కొద్ది సంబంధం సరిగా ఉండదు, పడదు, కోపం వచ్చేలా మాట్లాడుతుంటారు, కోపం వచ్చేలా, ఎందుకంటే వాళ్ళ స్వభావం వేరేలా అవుతుంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా, 5th house నుంచి 9th house వస్తుంది ఇది. మీరు కొన్ని విషయాల్లో వాళ్ళకి బంధనాలు పెడుతుంటారు, అది వాళ్ళకి ఇష్టం ఉండదు, దానివల్ల చిరాకు కోపం వస్తుంటుంది. ఇది స్వాభావికం అవుతుంటుంది. ఇక మీరు మీ అనుసారంగా మీరు ఉండడానికి మీరు ప్రయత్నించండి. శని గోచరం రాశి వచ్చిన తర్వాత భయపడకండి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, కాళికా అమ్మవారి ఆరాధన తప్పకుండా చేయండి. కాళీ అమ్మవారు హనుమంతుడు మిమ్మల్ని తప్పకుండా కాపాడుతాడు. అని కర్మకారకుడు శనిదేవుడు కాబట్టి పని చేయండి, మంచి పనులు చేయండి. ఒకవేళ ఏదైనా అనిపించినట్లయితే శనికి సంబంధించిన దానాలు తప్పకుండా చేయండి. శని దానం మీరు చేస్తే నడుచుద్దా అంటే తప్పకుండా మీరు చేస్తే శని దానం మీకు నడుచుద్ది. ఎప్పుడైతే మైండ్ సరిగ్గా పని చేయదో, భయం భయం ఎక్కువ పెరుగుతుంటుందో ఆ సమయం లోపల శనికి సంబంధించిన దానము చేయండి. ఛాయాదానం ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని రోజుల తర్వాత శనికి సంబంధించిన దానాలు ఉన్నాయి, అవి కూడా నేను చెప్పడానికి నేను ప్రయత్నించుతాను. శ్రీమాత్రే నమః.